గ్రామ పెద్దలకు మరియు గ్రామ ప్రజలకు, అలాగే పాత్రిక మిత్రులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకున్నాం. అలాగే గ్రామ పంచాయతీ అంటే ఇంచుమించులో రాజ్యాంగం పుట్టిన దగ్గర నుంచి కలెక్టర్ తర్వాత మేజిస్ట్రేట్, గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ ఎంతో కలెక్టర్ అంతే. అలాంటి పంచాయతీని తీసుకెళ్ళి గ్రామ సభలో ఎప్పుడు కూడా వార్డు మెంబర్లతో మీటింగ్ జరగడం అనేది ఎప్పుడు కూడా జరగలేదు గత 5 సంవత్సరాల నుంచి కూడా. అలాగే గ్రామ సభలో ఫస్ట్ పాయింట్ నేను అడిగింది, గ్రామ సభలో గతంలో మీరు పని చేయించింది ఎంత, మీరు ఖర్చు పెట్టింది ఎంత అని ఎప్పుడు కూడా రికార్డు పూర్వకంగా క్యాష్ బుక్ చూపించమని ఫస్ట్ ప్రశ్న నేను గ్రామ సభలో, ప్రతి గ్రామ సభలో. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ టైం, ఇప్పుడు పంచాయతీ చివరి టైం ఇది, ఫస్ట్ గ్రామ సభ దగ్గర నుంచి అడుగుతున్నాను. కానీ దాన్ని పూర్తిగా ప్రజలకు తెలియదు. ప్రజలు ఏంటంటే పార్టీ పరంగా చూసుకుంటారు తప్పితే ఇక్కడ రాజకీయం కాదు. ఇక్కడ గ్రామ పంచాయతీ అంటే ప్రతి ఒక్కరిదే, ప్రతి ఒక్కరి సొత్తు ఇది. మన సొమ్ములే పంచాయతీకి వెళ్తాయి, ఆ సొమ్ములే గవర్నమెంట్ ఇస్తుంది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ గమనించాలి. అంతేగాని నేను ఏదో పార్టీ మీద మాట్లాడి సబ్జెక్ట్ మాట్లాడడం, ఎందుకంటే పూర్వం నుంచి కూడా అరుబోలు వెంకటరత్నం గారి దగ్గర నుంచి రాజకీయంలో ఇంచుమించు సుమారు 50 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాం. అలాంటప్పుడు ఒక వ్యక్తి మీద బురద జల్లాలనే రాజకీయ తత్వం కాదు. కానీ ఇదే మామూలుగా నేను మాట్లాడితే ఎక్కువగా ఆ సబ్జెక్ట్ తీసుకెళ్లి పక్క పెట్టేసి మళ్ళీ కొత్త దారి పట్టించి ఎక్కడ కూడా క్యాష్ బుక్ తెచ్చిన దాఖలాలు లేవు. డిఎల్పో అనండి, లేకపోతే డిపో అనండి, లేకపోతే కలెక్టర్ గారు అనండి. అంటే పంచాయతీకి వచ్చేటప్పటికి మీకు ఒక్క గ్రామ సభలో ఎప్పుడు కూడా మీటింగ్ పెట్టడం ఎందుకు, ఆ మీటింగ్లో సమస్యల మీద అడగడం ఎందుకు? అడిగినప్పుడు ప్రశ్నించినప్పుడు ఆ లెటర్ కూడా సెక్రటరీకి ఎన్నోసార్లు కలెక్టర్ మీద ఆఫీసర్లు రావట్లేదండి, దేని మీద కూడా చర్యలు తీసుకోలేదంటే ఎప్పుడు కూడా స్పందించలేదు. అలాంటప్పుడు పంచాయతీలు ఎప్పుడు కూడా ఈ రోజు కాకపోయినా రేపన్నా ఇలాంటి అవినీతులు జరగకుండా పంచాయతీకి ఏమొస్తుంది ఏం చేస్తుంది అన్నది లేకుండా ఏదో మాలు పిచ్చి మాటలు చెప్తుంటే నమ్మేసి ప్రజలు ఓట్లు వేయడం కాదు. రేపొద్దున భవిష్యత్తులో నేను ఎందుకు చెప్తానంటే నా ఒక్కడ గురించి కాదు, గ్రామంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే హక్కు ఉంది. మేము మాట్లాడటమే కాదు, మీరు కూడా ప్రశ్నించాలి. అంతేగాని ఇవాళ కూడా శానిటైజేషన్ పూర్తిగా ఎప్పుడైనా చేసారమని చెప్పి ఖచ్చితంగా చెప్పమనండి. బీసింగ్ చల్లాం మేము అని చెప్పమనండి పబ్లిక్గా. ఎక్కడ శానిటైజేషన్ లేదు. దోమల మందు కొట్టించమంటే మీకు కొట్టించాం పక్కనే మామూలుగా చెప్తున్నారు. దోమల మందు ఎప్పుడు కొట్టించలేదు. మనకు ముందు ఎంతమంది హెల్త్ వర్కర్లు ఉంటే సుఖమే ఉంది. నువ్వు కింద దోమ చావకపోతే అక్కడ జబ్బు ఎలా పోతుంది? మలేరియా టైఫాయిడ్ ఎందుకు వస్తుంది? ముందు మనం ముందు ఇక్కడ చంపాలి కదా. శానిటైజేషన్ చేయకుండా మనకు డాక్టర్లు ఎంతమంది ఉంటే సుఖమే ఉంది, నర్సులు ఎంతమంది ఉంటే సుఖం ఉంది. కాబట్టి ఇలాంటి ఎక్కువ కాకుండా మంచి మాటలు తీసుకుని వాటర్లో మంచినీళ్ళు ట్యాంకు వాళ్ళకి ఎప్పుడు కడుగుతారో తెలీదు. ఆ ట్యాంక్ అడిగి విధానం బాగోదు. అంటే వాటర్ వల్ల ఎంతమంది ఆరోగ్యం లేక పాడైపోయి ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి విషయాల మీద మీరు ఎప్పుడు కూడా ప్రజలందరూ వ్యతిరేకించండి. అంతేగాని ఏదో మనకి అయాల ఓటేస్తాం కదా, ఆ ఓటేసేస్తే అక్కడితో పోతుంది అనుకోవద్దు. ప్రతి ఒక్కరూ గమనించి ఇలాంటి అవినీతి లేకుండా పంచాయతీ అన్నది ఎప్పుడు కూడా ఎవడవనే ఆడిని నిలదీసి మాట్లాడి దమ్ము ఉంటేనే రేపు పొద్దున్న ప్రజల్లోకి వెళ్ళండి. అంతేగాని మీరు ఏదో సొల్లు మాటలు చెప్పేసి మళ్ళీ ఇలాంటి రాజకీయాలు చేస్తే మట్టుకి ఊరు డెవలప్మెంట్ పోతుంది. కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని పరిగణలో తీసుకుని ఇలాంటి అవినీతి జరగకుండా రేపు పొద్దున్న డైరెక్ట్గా డిఎల్పో కూర్చుని వార్డు నెంబర్లు కూర్చోబెట్టుకుని గ్రామ పెద్దలను కూర్చోబెట్టుకుని క్లియర్గా ఎవిడెన్స్ నీకు ఉంటే మీరు చెప్పిన దానికి మీరు కాదు మీరు చేయగల పేపర్ రూపంగా చూపిస్తే అక్కడ సెక్రటరీ కానీ మీరు కానీ తీయగలిగితే ఇది ప్రజలందరికీ కూడా మంచి శుభవార్త కింద ఉంటుంది. కాబట్టి మీరు అవినీతి చేయలేనప్పుడు డైరెక్ట్గా మీరు డిఎల్పో తీయడానికి పెద్ద విషయం కాదు.
డిఎల్పిఓ ఆధ్వర్యంలో
లాగితే మళ్ళీ కంటికి చూడరు ఎవరు.
చెప్పండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నేను గత నెల 13వ తారీఖున 10వ నెలలో తూర్పుగోదావరి కలెక్టర్ అధికారి వారికి నేను గాదరాడలో అవినీతి జరుగుతుందని కంప్లైంట్ చేయడం జరిగిందండి. మా కంప్లైంట్ మేరకు మాకు ఎటువంటి సమాచారం ముందుగా ఇవ్వకుండా మండల అధికారి వారు వస్తున్నారని అప్పటికప్పుడు మాకు ఫోన్ చేసి ఎటువంటి సమాచారం లేకుండా మాకు చెప్పడం జరిగిందండి. నేను సెక్రటరీ గారిని అడగడం జరిగింది, ఏంటంటే మాకు ముందుగా ఒక నోటీస్ అన్నది ఇవ్వాలి కదా, నోటీస్ ఇవ్వకుండా అధికారి వారు వస్తున్నారంటే మేము సమయం లేకపోతాం, మరి అక్కడ మీరు తప్పు కదండి అంటే లేదండి అని ఫోన్ పెట్టేశారు. పెట్టేశాక నేను లేకుండా చూసి ఒక మండల అధికారి వారు వచ్చి తప్పుడు రిపోర్ట్ రాసి వెళ్ళడం అయితే జరిగింది ఇది. కానీ దీని మీద మళ్ళీ కలెక్టర్ గారికి మళ్ళీ నేను 3వ తారీఖున 11వ నెలలో నేను మళ్ళీ కంప్లైంట్ చేయడం జరిగిందండి. మా కంప్లైంట్ మేరకు మాకు వస్తున్నామని మాకు కంప్లైంట్, ఈ కంప్లైంట్ మేరకు ఏం చేయారండి, మాకు 13 ఈరోజు 30వ తారీఖు 10:30కు వస్తున్నామని చెప్పారండి. కానీ ఎటువంటి మాకు వస్తున్నామని ముందుగా సమాచారం ఇచ్చి ఇప్పుడు వచ్చి డిఎల్పో గారు రావట్లేదని చెప్పారండి. కానీ రానప్పటికీ మేము అందరం ఇక్కడికి వచ్చి హాజరయ్యాం. డిఎల్పో గారు అయితే రాలేదు. దీన్ని అయితే తప్పుడు దారి పట్టించే విధానంలో అయితే తీసుకెళ్తున్నారు. ఇది గ్రామ ప్రజలకు సంబంధించింది కాబట్టి ఈ పత్తి అయితే ఎంత అయితే భారీ అవినీతి జరిగిందని పంచాయతీలు ఏదైతే కంప్లైంట్ ఇచ్చానో దీని మీద ప్రతిదీ కూడా పిన్ టు పిన్ కలెక్టర్ గారు మాకు ప్రతిదీ కూడా చెప్పాలని, దీని మీద డిఎల్పో గారు సరైన చర్యలు తీసుకోకుండా తప్పుడు దారి పట్టిస్తున్నారు. కానీ దీని మీద మాకు 10 ఆధారాలతో మేము ఇవాళ ఈరోజు మేము సెక్రటరీ గారి దగ్గర రావడం జరిగింది. సెక్రటరీ గారు కూడా సరైన సమాధానం అయితే ఏమీ చెప్పట్లేదు. గత ప్రభుత్వంలో సచివాలయంలో బిల్డింగ్లు కట్టడం జరిగింది. దానికి కేవలం బిల్డింగ్ అన్నది ఎక్కువ చేశారు. కానీ కొత్తగా ఈ కేవలం బిల్డింగ్ చేసినట్టు మళ్ళీ బిల్లు పెట్టుకొని 92,000 ఒకటి, 69,000 ఒకటి బిల్లు పెట్టుకున్నారు. ఇది నిజంగా మైనింగ్ బిల్లు తెస్తే వీళ్ళు ఎక్కడెక్కడ చేశారో, ఎక్కడెక్కడైతే ఇది మైనింగ్ చేశారో దానికి కావాల్సిన బిల్లులు ఆధారాలతో వీళ్ళు నిరూపించుకోవాల్సిన బాధ్యత అయితే ఈ యొక్క పంచాయతీ వారి మీద ఉంటుంది. కానీ ప్రతి ఆధారాలు లేకుండా తప్పుడు రిపోర్టులు రాసి వీళ్ళు తప్పించుకొని మేము వస్తుంటే తప్పించుకొని తిరుగుతున్నారు. కానీ మేము రెండో పాయింట్ చీల చెరువు దగ్గర చెత్త కేంద్రం అని నిర్మించారండి. చీల చెరువు దగ్గర చెత్త కేంద్రం అని నిర్మించి చుట్టూ ఫెన్సింగ్ వేసామని అది గత ప్రభుత్వంలో చేసినవి అయ్యి, కానీ కొత్తగా మళ్ళీ బిల్లు పెట్టుకొని 1,26,000 ప్రజాధనాన్ని వృధా చేశారు. కానీ అక్కడ ఎటువంటి పనులు చేయలేదు. కానీ నిజంగా అక్కడ పోల్స్ వేస్తే 70 పోల్స్ వేశారు. 395 అడుగులు చుట్టుకొలతదండి. నేను వెళ్ళి ఎస్టిమేషన్ ఎంచగా అది ఒక 50,000 లోపల అవుతుంది. కానీ 76,000 అదనంగా తీసేశారు. అలాగే డ్రైనేజీలు వర్క్ అని చేశారండి. డ్రైనేజీలు స్కిల్ట్ వర్క్ అని చేశారు. 9 లక్షలు ఈ 6 నెలల వ్యవధిలో 9 లక్షలు అయితే పంచాయతీ ధనాన్ని వృధా చేశారు. కానీ ఎక్కడ కూడా మెయిన్ డ్రైనేజీలు కూడా గాదరాడకు లేవు. కానీ అలాగే స్వచ్ఛాంధ్ర మిషన్ నుంచి ప్రభుత్వ వారి స్వచ్ఛాంధ్ర మిషన్ ఉంది, ఆ మిషన్తోనే తీశారు. జేసీబీ అని అక్కడ 9 లక్షలు ఈ యొక్క 6 నెలల వ్యవధిలో 9 లక్షలు పంచాయతీ ధనాన్ని తీశారు. కానీ ఇది ఎక్కడెక్కడ తీశారు, ఎన్ని మీటర్లు తీశారు, ఎంత దూరం తీశారు, ఏ ఇదిలో తీశారు అన్నది సాక్ష్యాధారాలతో వీళ్ళు సెక్రటరీ గారు మాకు చెప్పాలి. అలాగే గ్రామ సభ జరగకుండా ప్రజలకు ఏది చెప్పకుండా గ్రామ సభ జరిగినట్టు యాప్లో, పంచాయతీ యాప్లో ఎక్కడ గానుగుడిని జరిగిన ఫోటోలు ఇక్కడ అప్లోడ్ చేసి పంచాయతీకి రాకుండా వీళ్ళు గ్రామ సభ జరపకుండా వేరే ఫోటోలు ఇక్కడ అప్లోడ్ చేశారండి. ఇదైతే చాలా తప్పుడు విధానం. ఇది అయితే నేను సాక్ష్యాలతో అన్నీ నిరూపిస్తాను. ప్రభుత్వం వారికి అన్నీ నేను విన్నపించుకోండి. ఇది ఏంటంటే మా ప్రజలకి, గాదరాడ ప్రజలకి వచ్చిన ఫండ్స్ అన్నీ కూడా గ్రామానికి అభివృద్ధి జరిగేలా చేయాలి. కానీ ఇలా తప్పుడు దారి బట్టి ఎవరెవరైతే దీంట్లో పాత్ర వహిస్తున్నారో, ఎవరెవరైతే ఈ యొక్క నిధులు దుర్వినియోగం చేస్తున్నారో వారందరూ కూడా తగిన చర్యలు తీసుకోవాలండి. లేదంటే దీనిపైన కమిషనర్ గారి దగ్గర కూడా త్వరలో వెళ్తాం. దీని మీద అందరూ కూడా మరి ఆలోచించి చేయవలసిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.